నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కొడాలి నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేత, అలాగే మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కూడా. జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టమైన నాయకుల్లో కొడాలి నాని కూడా ఒకరు. జగన్మోహన్ రెడ్డికి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎందుకు అంత ఎక్కువ ఇష్టం అంటే, వీళ్ళిద్దరూ కూడా అటు చంద్రబాబు నాయుడిని, ఇటు లోకేష్ని, పవన్ కళ్యాణ్ని పచ్చి బూతులు ఇష్టం వచ్చినట్టు తిట్లు తిడతారు కాబట్టి. ఆ రెండు విషయాల్లోనే వీళ్ళిద్దరంటే చాలా ఇష్టం. కొడాలి నాని అన్న, వల్లభనేని వంశీ అన్న జగన్మోహన్ రెడ్డికి చాలా ఇష్టం. అంతే తప్ప వీళ్ళ దగ్గర ఏదో సబ్జెక్ట్ ఉంది, వీళ్ళు అసలు పరిపాలనలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు, అందుకనే వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి ఇష్టం అనేం కాదు. అటు రోజా కావచ్చు, లేకపోతే జోగి రమేష్ కావచ్చు, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతరత్ర నాయకులు అంటే అటు కాకినాడలో చూస్తే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇష్టము అంటే కేవలం ఒకే రీజన్, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బాగా తిడతారు. ఇక పేర్ని నాని అయితే చెప్పే పని ఉండదు. సో వీళ్ళందరినీ కూడా అలా దగ్గరికి చేర్చుకున్నారు. రోజాని, కొడాలి నానిని, వల్లభనేని వంశీ మోహన్ని, ఇలాంటి వాళ్ళందరినీ దగ్గరకు చేర్చుకుని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బండబూతులు తిట్టించారు. అంతేకాదు, ఇక ఒక అడుగు ముందుకు వేసి వల్లభనేని వంశీమోహన్ అయితే నారా చంద్రబాబు సతీమణి భువనేశ్వరి గురించి అనరాని మాటలు అన్నారు. అలాగే ఇక్కడ కొడాలి నాని అయితే చంద్రబాబుని, లోకేష్ని తిట్టరాని తిట్లు తిట్టారు, అనరాని మాటలు అన్నారు. ఒక స్థాయికి మించి మాట్లాడారు. ఒక స్థాయికి మించి అసలు రాజకీయాల్లో ఇలాంటి మాటలు ఉండకూడదు అనే విధంగా వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ లాగా మారారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి ముందు లోకేష్ ఒక శపథం చేశారు, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది మేమే, ఒక్కొక్కళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తాను, ఖచ్చితంగా పర్యవసానాలు ఎదుర్కొంటారు, కానీ చట్టబద్ధంగానే ఉంటాయి ఆ పర్యవసానాలన్నీ, కాసుకోండి అని చెప్పేసి ఒక సవాల్ విసిరారు. అప్పుడు ఆ సవాల్ని చాలా హేళన చేశారు కొడాలి నాని అండ్ కో. కానీ ఆ శపథాన్ని నిరూపించుకునే దిశలోనే నారా లోకేష్ పయనిస్తున్నారు. అందుకే వల్లభనేని వంశీమోహన్ షేపులన్నీ మారిపోయినాయి. ఆయన గతంలో ఉండే ఆయన తీరు, ఆయన తెన్నులు, ఆయన బాడీ, ఆయన పర్సనాలిటీ, ఆయన వాకింగ్ స్టైలు, ఆయన ఆహార్యం అన్నీ కూడా కంప్లీట్గా మారిపోయినాయి. ఇప్పుడు అసలు మనిషి ఈయనేనా అని గుర్తుపట్టలేని స్థాయికి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు వంతు కొడాలి నానికి వచ్చింది అంటున్నారు లోకేష్. తాజాగా ఒక మీటింగ్ జరిగిందట తెలుగుదేశం పార్టీలోని కొంతమంది ముఖ్య నేతలతోటి. అలాగే ఇప్పుడు నేను ఓన్లీ కొంతమంది ముఖ్య నేతల ఫోటోలే ఉంచాను, కొంతమంది మంత్రులతోటి కూడా మాట్లాడారట లోకేష్. మాట్లాడి ఇక టార్గెట్ నాని అని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది.
నానిని టార్గెట్ చేశారు అని అనగానే వైసీపీలో చాలామంది నాయకులకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయట. అంటే వంశీ పరిస్థితే ఇలా అయిపోయింది, మరి నానిని టార్గెట్ చేస్తే నాని పరిస్థితి ఏమైపోతుందో, ఇప్పటికే ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది, గుండెకి అతుకు వేయించుకుని మళ్ళీ పాలిటిక్స్లో యాక్టివ్ అవుతాను అంటూ మొన్నే జగన్మోహన్ రెడ్డి కారు పట్టుకుని వేలాడుతూ కనిపించాడు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటా అని చెప్పేసి అంతా కూడా వైసీపీలో నాయకులు చర్చించుకుంటున్నారట. అంటే నారా లోకేష్ టార్గెట్ చేస్తే తీవ్రత ఎలా ఉంటుంది అనేది వల్లభనేని వంశీమోహన్ విషయంలో చూసాము, అలాగే బోరుగడ్డ అనిల్ విషయంలో చూసాము, అలాగే నందిగం సురేష్ విషయంలో చూసాము. వీళ్ళంతా కూడా అసలు అంటే నందిగం సురేష్, బోరుగడ్డ అనిల్ అన్న డక్కా ముక్కీలు తిన్నవాళ్ళు కాబట్టి కాస్త నిలబడగలిగారు. ఇక వల్లభనేని వంశీ పరిస్థితి ఎలా అయిపోయిందో మనం అంతా చూసాం. ఒక యాభై ఏళ్లకే ముసలాయన అయిపోయినట్టుగా అయిపోయాడు. డెబ్బై ఏళ్ల వృద్ధుళ్లాగా, ఎనభై ఏళ్ల వృద్ధుళ్లాగా, అంటే గతంలో చంద్రబాబునే ఎగతాళి చేశారు. డెబ్బై ఐదు డెబ్బై నాలుగు వచ్చేసి ఇంకా నువ్వు షెడ్డుకి వెళ్ళిపోవటమే, నువ్వు చేసేది చచ్చేది ఏం లేదు అని నానా రకాల మాటలు మాట్లాడారు. అలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళంతా ఇప్పుడు యాభై ఏళ్లకే ముసలాళ్ళు అయిపోయినట్టుగా అయిపోయారు. కొడాలి నాని చూడండి ఈ మధ్యకాలంలో ఎలా అయిపోయాడో. సో గడ్డాలు పెంచేసుకొని సో చాలా దారుణంగా తయారయ్యారన్నమాట. ఇదైతే అప్పట్లో వైభోగం బాగా వెలిగిపోతున్న రోజుల్లో వీడియో ఇది, నేను మీకోసం తీసి ఉంచాను. సో అప్పట్లో ఇలా రెచ్చిపోయేవారు కొడాలి నాని. సో అధికారం పోయినాక, మంత్రి పదవి పోయినాక, మొత్తం అంతా కూడా ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయినాక, అంటే జీవితంలో తాను ఎమ్మెల్యేగా నిలబడినంతకాలం గుడివాడలో నేనే ఎమ్మెల్యే, ఏ పార్టీలో నుంచి నిలిచినా నేనే ఎమ్మెల్యే, ఏ పార్టీ నుంచి పోటీ చేసినా నేనే ఎమ్మెల్యే, ఎవరు పోటీ చేసినా ఓడిపోతారు, నేనే గెలుస్తాను అని చెప్పేసి ఢంకా బజాయించి చెప్పిన కొడాలి నాని ఓడిపోయి ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది. గుడివాడలో తాను ఓడిపోతానని కలలో కూడా ఊహించలేదు. గుడివాడలో తన మీద పోటీ చేసిన వెనిగళ్ల రాము మధ్యాహ్నం కౌంటింగ్ జరిగే రోజు మధ్యాహ్నానికల్లా అమెరికాకి టిక్కెట్లు తీసుకొని గుడివాడ నుంచి గన్నవరానికి కారులో వెళ్ళి, గన్నవరం నుంచి అమెరికాకి ఫ్లైట్లో వెళ్ళిపోతారు, డైరెక్ట్ ఫ్లైట్లో వెళ్ళిపోతారు అని చెప్పేసి అపహాస్యం చేసిన కొడాలి నాని ఆయనే కౌంటింగ్ రోజు మధ్యాహ్నం నుంచి ఆయన కౌంటింగ్ కేంద్రం నుంచి బయలుదేరి బయటకు వెళ్ళిపోయిన సంఘటనలన్నీ కూడా టీవీలో వైరల్ అయ్యాయి. మరి ఇప్పుడు చూస్తేనేమో అసలు రాజకీయాలకే చాలా దూరంగా ఉంటూ వచ్చారు. ఈ మధ్య వరకు కూడా ఆయన అనారోగ్యం కారణాల వల్ల వైద్యం చేయించుకుని రెస్ట్ తీసుకుని రెడీ అయ్యారు. ఆయన రెస్ట్ తీసుకుని రెడీ రెడీ అయిన విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా అవహేళన చేస్తోంది, అపహాస్యం చేస్తోంది కొడాలి నాని స్టైల్లోనే. ఎందుకంటే ఆయన గతంలో లోకేష్ని అలాగే కదా ఎగతాళి చేశారు, దారుణంగా, అంటే పప్పు అని, నిప్పు అని, తుప్పు అని రకరకాల మాటలు మాట్లాడారు. లోకేష్ని వాళ్ళ నాన్ననే కాదు వాళ్ళ తాతగారిని కూడా, అంటే రాజకీయాలతో ఏ సంబంధం లేని ఖర్జూర నాయుడిని కూడా ఎగతాళి చేశారు. అంటే లోకేష్ ఏమో కిస్మిస్ నాయుడని, ఖర్జూర నాయుడని, వాళ్ళ తాత లవంగం నాయుడని, ఇలా రకరకాల మాటలు మాటలు మాట్లాడి మాట్లాడి రెచ్చగొట్టి రెచ్చగొట్టి చివరికి వాళ్ళ చేటుకు తెచ్చుకున్నారు కొడాలి నాని, వల్లభనేని వంశీ. వీళ్ళంతా కూడా ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతోంది. కొడాలి నాని టార్గెట్ కాలేదు అని చెప్పేసి ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ లోపల రగిలిపోతుంది. అయితే కొడాలి నానికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటం వల్లే కొంత టైం ఇచ్చినట్టుగా కొంతమంది వర్గ కొన్ని రాజకీయ వర్గాల ద్వారా తెలుస్తుంది, పొలిటికల్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఆరోగ్యం బాగోలేని వాళ్ళని అరెస్టు చేసినా కానీ మధ్యంతర బెయిలు కోర్టు ఇచ్చేస్తుంది. కాబట్టి కొడాలి నానిని పూర్తిగా తేరుకునేంత వరకు వెయిట్ చేశారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు చెప్తున్నారు. ఇంటర్నల్గా ఉన్న సమాచారం అయితే అదే, ఆయన పూర్తిగా ఆరోగ్యంగా కోలుకున్న తర్వాతనే ఆయన మీద టార్గెట్ పెట్టాలి అని చెప్పేసి. సో ఇప్పుడు పూర్తిగా కోలుకున్నట్టు తెలుస్తుంది, ఆయన మీద మళ్ళీ టార్గెట్ పెట్టారట నారా లోకేష్. సో తాజాగా జరిగిన మంత్రులు ఎమ్మెల్యేలతో జరిగిన సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారట. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు, రాజకీయాలని భ్రష్టు పట్టించిన ప్రతి ఒక్కరిని రాజకీయంగా ఎదుర్కోలేక పర్సనల్గా అటాక్ చేసి, పర్సనల్గా తిట్టి, పర్సనల్గా ఫ్యామిలీస్ని కూడా బయటకు లాగి ఇబ్బందులు పెట్టిన వారిని ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు అని చెప్పేసి నారా లోకేష్ గట్టిగా చెప్పినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే కొడాలి నానిని టార్గెట్ చేశారట. సో ఈ క్రమంలో ఆయన మీద ఉన్న కేసులన్నీ కూడా, ఆయన మీద ఏవైతే గతంలో కేసులు పెట్టారో అవన్నీ కూడా బయటకు తీయబోతున్నట్టుగా తెలుస్తుంది. అధికార యంత్రాంగం మొత్తం అంతా కూడా, పోలీస్ యంత్రాంగం కూడా దీని మీద వర్క్ చేస్తారట. ఫ్యూచర్లో ఖచ్చితంగా కొడాలి నాని కూడా కృష్ణ జన్మస్థానానికి వెళ్ళే అవస్ అవకాశం అవసరం రెండూ ఉన్నాయని చెప్పేసి భావిస్తున్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మొన్నటి వరకు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి వైసీపీ కేకలు పెట్టింది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బందులు పెట్టారని చెప్పేసి చెప్పింది. అయితే ఈ అవకాశం కూడా లేకుండా పోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క కేసులో కూడా క్లియర్గా ఆధారాలు సాక్ష్యాలు ఉంటేనే తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి సర్కారు కావచ్చు, అరెస్టుల విషయంలో ముందుకు వెళుతుంది. మొన్నటికి మొన్న జోగి రమేష్ విషయంలో కూడా అంతే జరిగింది. జోగి రమేష్ విషయంలో జోగి రమేష్ కల్తీ మద్యాన్ని తానే జగన్మోహన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు చేత తయారు చేయించి, జనార్దన్ రావు చేత తయారు చేయించి, అంటే అద్దేపల్లి జగన్మోహన్ రావు జనార్దన్ ఇద్దరు అన్నదమ్ములు కదా, వాళ్ళతో తయారు చేయించి ఆయనే మీడియాకి పోలీసులకి సమాచారం ఇచ్చి ఆయనే పట్టించి మళ్ళీ ఆయనే నాటకం ఆడారు. సో ఇదంతా చూస్తే కనుక పాపం పండినా కానీ దానికి సంబంధించి ఆధారాలు దొరకాలి. ఎప్పుడైతే అద్దేపల్లి బ్రదర్స్ మా చేత చేయించింది జోగి రమేషే అని చెప్పినప్పటికీ దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు దొరికేంత వరకు కూటమి సర్కారు వెయిట్ చేసింది. అప్పుడే వాళ్ళని తీసుకెళ్లి లోపలేసింది. సో కాబట్టి ఇప్పుడు కూడా కొడాలి నానిని లోపల వెయ్యాలి అంటే నిమిషం పని, కానీ కూటమి సర్కారు ఎందుకు ఆగుతోంది అంటే ఖచ్చితంగా నిర్దిష్టమైన సాక్ష్యాలు ఆధారాలు కావాలి. పైగా బలిచ్చే ముందు పొట్టేళ్ళు కూడా బాగా మేపాలి కదా. సో దానికి శిక్ష పడుతుంది అని అంటే ఒక ఒక నేరంలో శిక్ష పడుతుంది అంటే ఆ నేరస్తుడు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడో లేదో కూడా చూసుకోవాలి. లేదంటే కోర్టులు మధ్యంతర బెయిల్లు ఇచ్చేసి వాళ్ళని కాపాడేస్తాయి. అంటే కోర్టులో ఉన్న లొసుగులు అలా ఉన్నాయి, లూప్ హోల్స్ అలాగా ఉన్నాయి, లాలో ఉన్న లూప్ హోల్స్ అలా ఉన్నాయి. సో కాబట్టి ఆ లూప్ హోల్స్ని క్లోజ్ చేసిన తర్వాతే వీళ్ళని లోపలయ్యాలి అని చెప్పేసి లోకేష్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే కొడాలి నాని పూర్తిగా కోలుకున్న తర్వాతే లోపల వేయాలి అని డిసైడ్ అయినట్టుగా సమాచారం అందుతుంది. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఫైర్ బ్రాండ్స్గా గుర్తింపు పొందిన ఒక్కొక్కరిని లోపల వేయటం మాత్రం కూటమి సర్కారు కావచ్చు, లేకపోతే కూటమి సర్కారుకి అభిమానులు ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమానులు, లోకేష్ అభిమానులు, చంద్రబాబు అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు వీళ్ళంతా కూడా సంతోషపడుతున్నట్టుగానే తెలుస్తుంది. కానీ ఇది ఎక్కడా కూడా కూటమికి బ్యాడ్ నేమ్ రాకుండా చూసుకుంటున్నారు. ఎందుకంటే ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా అరెస్టు చేసినప్పుడు, చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత డ్యామేజ్ తెచ్చిపెట్టిందో కూటమి చూసింది. కాబట్టి అటువంటి డ్యామేజ్ కూటమికి రాకూడదు, ఖచ్చితంగా ఆధారాలు సాక్ష్యాలు ఉండాలి కాబట్టే వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు కొడాలికి సంబంధించి ఏవైతే సాక్ష్యాలు ఆధారాలు దొరుకుతాయో వాటన్నిటి మీద దృష్టి పెట్టబోతోంది కూటమి సర్కారు అన్నట్టుగా తెలుస్తోంది. మరి కొడాలి నానిని అరెస్టు చేయడం ఆలస్యమైందనుకుంటున్నారా, లేకపోతే కరెక్ట్ టైంలోనే అరెస్టు చేస్తున్నారు, అరెస్టు చేయడానికి రెడీ అవుతున్నారు అని అనుకోవచ్చా? ఆధారాలు అన్నీ ఉంటేనే అరెస్టు చేయడం అనేది కరెక్టా, లేకపోతే అరెస్టు చేసేసి ఆధారాలు వెతుక్కోవడం కరెక్టా? దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.